హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు చక్కటి స్నాక్ ఐటమ్ చిట్టి చిట్టి చల్ల పునుగులు చేసి చూపిస్తాను. ఇవి చాలా క్రిస్పీగా మరింత టేస్టీగా ఉంటాయండి. వీటిని బండి మీద రోడ్ సైడ్ అమ్ముతూ ఉంటారు కదా, వాటిని ఇన్స్టెంట్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేయండి. వీటి కాంబినేషన్గా చక్కటి పల్చటి చట్నీ కూడా చేసి చూపిస్తాను. మరి ఇవి ఎలా చేయాలో వీడియోలో చూసేయండి. ముందుగా పిండి కలుపుకోవడానికి వీలుగా ఇలా ఒక గిన్నె తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మెజర్మెంట్తో 2 కప్పుల వరకు మైదా పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ చల్ల పునుగులు ప్రిపేర్ చేయడానికి మైదా యూస్ చేస్తున్నానండి. మీరు మైదా వద్దనుకుంటే దీని ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసి సేమ్ ప్రాసెస్లో రెడీ చేసుకోవచ్చు. ఇలా పిండి వేసిన తర్వాత ఇదే కప్పు మెజర్మెంట్తో కొంచెం పుల్లగా ఉండే పెరుగుని ఒక కప్పు వరకు వేసుకోండి. ఇలా పెరుగు వేసిన తర్వాత ఇదే కప్పుతో ఒక అరకప్పు వరకు నీళ్ళని తీసుకుని మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేస్తూ పిండి ఉండలు అనేది లేకుండా ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఇక్కడ పిండి కలపడానికి మొత్తం అరకప్పు వరకు నీళ్ళు సరిపోతాయి. 2 కప్పులు మైదా పిండి, 1 కప్పు పెరుగు, అలాగే అరకప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా పిండి మొత్తం కూడా కలిపేసి ఈ పిండిని ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. పెరుగు పులుపు అనేది పిండికంతా పట్టి చక్కగా పులుస్తుంది. ఈలోపు ఇందులో కావాల్సిన పల్చటి చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు, అలాగే వేయించుకున్న పల్లీల్ని ఒక పావు కప్పు వరకు వేసుకోండి. ఇవి వేసిన తర్వాత ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని ఇలా తుంచి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇందులోకి ఒక 2 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. మెత్తగా ఇలా పొడిలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఇదంతా కూడా మెత్తగా చట్నీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇందులోకి మరికొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి పల్చటి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత కొద్దిగా పోపు దినుసులు, 2 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, అలాగే 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకొని ఇందులో వేసేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే పల్చటి పుట్నాల చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ చట్నీ పక్కన పెట్టేసి punugulu ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని వేడి చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టేసుకుందాం. ఆయిల్ ముందుగా వేడి చేసామంటే మనకి punugulu చక్కగా రెడీ అయిపోతాయి. ఈలోపు పిండిని మరొకసారి కలిపేసుకుందాం. ఒక 10 నిమిషాల వరకు పిండి చక్కగా పెరుగులో నానింది కదా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకొని ఈ చల్ల పునుగులు చక్కగా పొంగుతూ రావడానికి ఒక పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోండి. ఈ వంట సోడా వేయడం వల్ల క్రిస్పీగా చక్కగా పొంగుతాయి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుని ఇవన్నీ కూడా పిండిలో కలిసేలాగా చేయితోనే మొత్తం కూడా కలిపేసుకోవాలి.
పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చల్ల పునుగులు అనేవి చక్కగా వస్తాయండి. పిండిని ఒక 2-3 నిమిషాల వరకు ఇలా చక్కగా కలిపేసుకోవాలి. దానివల్ల ఎయిర్ ఫామ్ అయ్యి చక్కగా గుల్లగా వస్తాయి లోపల వైపు. మీకు ఈ స్టేజ్లో పిండి అనేది జోరుగా అనిపిస్తే మరికొద్దిగా పిండిని యాడ్ చేసుకొని కలిపేసుకోవచ్చు. చక్కగా వస్తాయి పునుగులు. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా వేడిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చల్ల పునుగుల్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా వేసేసుకోండి. పిండి మరీ ఎక్కువగా కాకుండా కొద్ది కొద్దిగా చేతిలోకి తీసుకొని ఇలా చిటి చిటి పునుగులు వేశారంటే చక్కగా పొంగుతూ వస్తాయి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి పునుగుల్ని ఇలా కళాయికి సరిపడనన్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా పునుగులు వేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి వేసేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. మంట హైలో పెట్టేసి పునుగులు వేశారంటే ఒకవైపు తొందరగా మాడిపోతాయండి. అలా కాకుండా పునుగులు వేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి పునుగులు వేస్తూ ఉంటే అతుక్కోకుండా చక్కగా వస్తాయి. ఇలా కలుపుతూ అన్ని వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి పునుగులు అయితే చిటి చిటి పునుగులు రెడీ అయిపోతాయి. చూసారా, మంచి కలర్తో చక్కగా పొంగుతూ వచ్చాయి అన్నీ కూడా, తోకలు అనేవి రాకుండా గుండ్రంగా వచ్చాయి కదా. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే చల్ల పునుగులు అయితే రెడీ అయిపోతాయి. చూడడానికి చాలా కలర్ఫుల్గా గుండ్రంగా చిటి చిటి పునుగులు చాలా చక్కగా ఉన్నాయి కదా. ఇవి చాలా క్రిస్పీగా మరింత టేస్టీగా ఉంటాయండి. వీటి కాంబినేషన్గా పల్చటి చట్నీ, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ చల్ల పునుగుల్ని ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అచ్చం బయట తిన్న వాటిలాగా టేస్ట్ ఉంటుంది. బయట కొనే పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాలా సింపుల్గా ఈ చల్ల పునుగుల్ని రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. వీటి కాంబినేషన్ పల్చటి చట్నీ, ఇందులోకి ఉల్లిపాయలు నంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ మీకు ఒకటి తుంచి చూపిస్తున్నాను. పైన క్రిస్పీగా లోపల చక్కగా ఇలా బోలుగా వచ్చేసింది. మరింత గుల్లగా వచ్చిందండి. ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకున్నా కూడా టేస్ట్కి ఏమాత్రం తగ్గిపోవు. మీరు కూడా ఈ చల్ల పునుగుల్ని ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే please subscribe to my YouTube channel. Thank you for watching.